రేవేంద్రపాడు వంతెన. రేవేంద్రపాడు సీతానగరం ఇక్కడ నుంచి పదకొండు కిలోమీటర్లు ఉంది. నూతక్కైతే మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. రామచంద్రపురం ఆరు కిలోమీటర్లు, పెద్దపాలెం పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది రేవేంద్రపాడు దుగ్గిరాల మండలంలో ఉంది. mangalagiri అసెంబ్లీ నియోజకవర్గంలో ఉంది. ఇది ఇది రేవేంద్రపాడు జంక్షన్ అన్నమాట. అంటే సీతానగరం వెళ్ళాలన్నా, కేఎల్ యూనివర్సిటీ వెళ్ళాలన్నా, నూతక్కి వెళ్ళాలన్నా, రామచంద్రపురం వెళ్ళాలన్నా, పెద్దపాలెం వెళ్ళాలన్నా సెంటర్ ఇది. ఇటు నుంచి వెళ్తూ ఉంటాయి అన్నమాట. డైరెక్ట్గా చూడండి, ఇది కేఎల్ యూనివర్సిటీ వెళ్ళిపోవచ్చు ఇటు నుంచి కరెక్ట్గా యూటర్న్ తీసుకుంటే. ఇటువైపుగా వెళ్ళినట్లయితే నూతక్కి. ఇది చూడండి వంతెన. ఈ వంతెన మీదుగా ఇటు వంతెన వెళ్తుంది కదా, వంతెన మీదుగా డైరెక్ట్గా యూటర్న్ తీసుకున్నట్లయితే mangalagiri వెళ్ళిపోవచ్చు. అటు నుంచి ఎడమవైపు వెళ్తున్నట్లయితే దుగ్గిరాల వెళ్ళిపోవచ్చు. అంటే తెలానే తెనాలైనా వెళ్ళవచ్చు. మెయిన్ కీలకం అన్నమాట ఇది. రేవేంద్రపాడు వంతెన కీలకంగా మారనుంది ఇక్కడ. ఎప్పుడో పురాతనమైన వంతెన ఇది, ఇప్పుడు ఇది కాదు, చాలా కాలమైంది, శిథిలమై ఉంది. ఎన్ని ఎలక్షన్లు వచ్చినా, ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా సరే ఈ రేవేంద్రపాడు వంతెనను ఎవరు పట్టించుకోవాలని చెప్తున్నారు ఇక్కడ రైతులు, ప్రజలు. చూడండి, శిథిలమై ఉంది. అతి ప్రాచీనమైన వంతెన అన్నమాట ఇది. దాదాపు ఆరు గ్రామాలకి కేంద్ర బిందువుగా ఉంది ఈ వంతెన. ఈ వంతెన మీద నుంచి ఆరు గ్రామాలకు వెళ్తారు. అంటే సీతానగరం వెళ్ళాలన్నా, కేఎల్ యూనివర్సిటీ వెళ్ళాలన్నా, నూతక్కి వెళ్ళాలన్నా, రామచంద్రపురం వెళ్ళాలన్నా, పెద్దపాలెం వెళ్ళాలన్నా, ఇట్లా అన్ని గ్రామాలకు కూడా ఇది సెంటర్గా ఉంది కాబట్టి ఈ వంతెన పట్టించుకోవాలని చాలామంది డిమాండ్ చేస్తున్నారు. గతంలో దుగ్గిరాల ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, గుదిబండి వెంకటరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ రేవేంద్రపాడు గ్రామాన్ని కొంచెం అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లారని చెప్పారు. ఏదైనా సరే ప్రస్తుతం ఇది శిథిలమై ఉంది చూడండి. బాటసార్లకి ఇట్లా ట్రాక్టర్లు వెళ్ళాలన్నా, కార్లు వెళ్ళాలన్నా, బైకులు వెళ్ళాలన్నా సరే ఏదైనా సరే ఈ బకింగ్హామ్ కెనాల్ మీద శిథిలమైన బ్రిడ్జి చాలా కీలకంగా మారిందన్నమాట. చూడండి, అటు నుంచి ఇసుక తేవాలన్నా కూడా ఇది చాలా ఇబ్బందికరంగా ఉందని చాలామంది ఇక్కడ చెప్తున్నారు. ప్రస్తుతం రేవేంద్రపాడు mangalagiri మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంది. అయితే ఇక్కడ mangalagiri ఎమ్మెల్యేగా, mangalagiri మంత్రిగా నారా లోకేష్ వ్యవహరిస్తున్నారు. కొంతమంది నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళామని చెప్తున్నారు. ఏదైనా సరే త్వరలో ఈ సమస్య పరిష్కారం కావాలని ఇక్కడ చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే చాలా ఇబ్బందిగా మారిందని కూడా చెప్తున్నారు.
దుగ్గిరాలకి పడమర వైపుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది రేవేంద్రపాడు. ఈ రేవేంద్రపాడు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉంది. ఇక్కడ విద్యార్థులు కూడా బాగా చదువుకునే విద్యార్థులు ఉన్నారు. ప్రతి సంవత్సరం ట్రిపుల్ ఐటీలో ఈ హై స్కూల్ ప్రారంభం చేసినప్పటి నుంచి కూడా రెండు మూడు సీట్లు సంపాదించే ప్రతిభ గల విద్యార్థులు ఈ రేవేంద్రపాడులో మనకు కనిపిస్తూ ఉంటారు. ఈ విధంగా ఏంటంటే చదువులోనూ రాజకీయంలోనూ అన్ని రకాల్లో ముందుకు తీసుకెళ్తున్నారు రేవేంద్రపాడు గ్రామ ప్రజలు కానీ రైతులు కానీ. రెండు వేల పదమూడులో పంచాయతీ ఎన్నికల్లో కేశమనేని అరుణకుమారి ఎన్నికయ్యారు. దుగ్గిరాల మండల సర్పంచుల సంఘానికి ఆమె అధ్యక్షురాలుగా కూడా పనిచేశారు. కొన్ని సమస్యల మీద పోరాడారు ఆమె. ఏదైనా సరే ప్రస్తుతం మనం చూస్తున్న ఈ వంతెన మటుకి ఏ నాయకులు పట్టించుకోలేదనేది వాస్తవం అన్నమాట. ఈ వంతెన పట్టించుకొని కొత్తగా నిర్మిస్తారా లేకపోతే దీనికి రిపేర్లు చేస్తారా అనేది వేచి చూడాలి. ఏదైనా సరే ప్రజాప్రతినిధులు వారి పనితీరును మార్చుకొని అంటే ప్రజలకు సేవ చేసే విధంగా ముందుకు వెళ్ళాలని కూడా చాలామంది ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నారు. శిథిలమైంది, ప్రమాదభరితంగా మారింది. చూడండి, ఇది అటు ఇటు రెండు వైపులా ప్రమాదభరితంగా మారింది, శిథిలమైపోయింది. చాలా కాలం నుంచి కూడా ఈ వంతెన మీద ఇలా రాకపోకలు సాగిస్తున్నారు. రైతులకు కానీ ప్రజలకు కానీ చాలా ఇబ్బంది భరిత ఇబ్బంది భరితంగా ఉందని చెప్తున్నారు. ఈ రేవేంద్రపాడులో గంగానమ్మ అమ్మవారి దేవస్థానం కూడా ఉంది. పురాతనమైన దేవస్థానం. రెండు వేల పదిహేనులో పోతురాజు, నాగదేవర, బొడ్డురా విగ్రహాలను కూడా ప్రతిష్ఠ చేశారు. ఋత్విక్కులు వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు అప్పుడు. అదేవిధంగా శివాలయం ఉంది, సాయి మందిరం ఉంది. ఇక్కడ రైతులు ఎక్కువ కాయగూరలు పండిస్తూ ఉంటారు. వరి ఉంది, చర్చి ఉంది, వరి పండిస్తూ ఉంటారు. ముఖ్యంగా అరటి కూడా పండిస్తూ ఉంటారు. పెద్ద చర్చి ఉంది, మసీదు ఉంది, శివాలయం ఉంది. ఏదైనా ఇక్కడ రైతులకి అటు ఇటు రాకపోకలు సాధించడానికి ఇక్కడ చాలా ప్రమాదభరితంగా ఉన్న ఈ వంతెన్ని వెంటనే రిపేర్ చేయించడం కానీ కొత్త వంతెన నిర్మించడం కానీ చేయాలని ఇక్కడ ప్రజలు కానీ రైతులు కానీ చాలామంది డిమాండ్ చేస్తున్నారు. అరటి పంట ఎక్కువగా ఉంటుంది ఇక్కడ రేవేంద్రపాడులో. వరి కూడా వేస్తారు, అరటి కూడా ఎక్కువ ఉండదు, కాయగూరలు ఎక్కువ పండుతూ ఉంటాయి అన్నమాట. రైతులు ప్రధాన సమస్యగా ఉందన్నమాట ఇది. ఈ బకింగ్హామ్ కెనాల్ మీద చూస్తున్నారు కదా, అతి ప్రాచీనమైన బకింగ్హామ్ కెనాల్ మీద ఈ వంతెన మనం చూస్తున్నాం. ఎన్నో ఎన్నికల్లో దీన్ని పట్టించుకోవాలని చెప్తున్నారు రేవేంద్రపాడు వంతెన.